కామారెడ్డి జిల్లా బాన్స్వాడలో మత సామరస్యానికి ప్రతీకగా నిలిచారు మైనార్టీ సోదరులు. శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా ర్యాలీలో హిందూ సోదర భక్తులకు రాజీవ్ గాంధీ చౌరస్తాలో వాటర్ బాటిల్స్, రస్నాను మైనార్టీ సోదరులు అందజేశారు. కార్యక్రమం నిర్వహించడం మత సామరస్యానికి ప్రతీక. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ముస్లిం సోదరులకు ధన్యవాదాలు తెలిపారు హిందూ సోదరులు. అలాగే శోభాయాత్రలో హిందూ సోదరులకు దప్పిక తీర్చడం చాలా సంతోషంగా ఉందని ముస్లిం సోదరులు తెలిపారు.
उतरती जो आंख तुम्हारी चमकेगी तलवार कटार। हम तुझको तेरी औकात बता देंगे।
బాన్స్వాడ పట్టణ కేంద్రంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శోభాయాత్ర నిర్వహిస్తూ ఉంటే, మరి హిందూ సోదరులందరూ కూడా వేసవి దప్పికను తట్టుకోవాలని, మరి ముస్లిం సోదరులు ప్రత్యేకంగా మరి బాన్స్వాడ పట్టణంలో మరి రాజీవ్ చౌక్లో మరి హిందూ సోదరుల కోసం వాటర్ బాటిల్స్, రస్నా, మరి నిమ్మరసం ఇట్లా అన్ని ఏర్పాటు చేసి హిందూ సోదరుల దప్పిక తీరుస్తున్నటువంటి బాన్స్వాడ ముస్లిం సోదరులకు ప్రత్యేకంగా హిందూ సోదరుల తరఫున, నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇది మత సామరస్యానికి ప్రతీక. ఎందుకంటే గంగా జమున తహజీబ్ లాగా హిందూ ముస్లిం సోదరులందరూ కూడా మరి భారతదేశంలో మనం నివసిస్తూ ఉన్నాం. మరి అన్నదమ్ముల్లాగా ఉండాలనే ఉద్దేశంతో మరి యావత్ ఇలా తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశానికి కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తున్నటువంటి బాన్స్వాడ ముస్లిం సోదరులకు మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
तो రామనవమి ర్యాలీ ఉంది ఈరోజు మా బాన్సువాడ టౌన్లో. మా ముస్లిం బ్రదర్స్ లాయక్, రహీం, సలీం ఖాన్, నేను మా హిందూ బ్రదర్స్ కోసం వాటర్ బాటిల్, రస్నా, ఇంకా నింబు షర్బత్ మొత్తం ఇంతజాం చేసినారు. మా హిందూ బ్రదర్స్కి ఈ రామనవమి ర్యాలీ కోసం నేను మొత్తం ప్రోగ్రామ్ చేసినారు. ఈ ప్రోగ్రాంలో మంచిగా మా హిందూ బ్రదర్స్ కూడా మంచిగా కోఆపరేట్ చేసినారు. వచ్చి మొత్తం బాటిల్ తీసుకుపోయినారు, ఇంకా రస్నా కూడా తాగినారు. ఇంకా మాకు చాలా thanks అని చెప్పినారు. ఈ గంగా జమున తహజీబ్ ఉంది. మా మొత్తం హిందూ సోదరులు వచ్చి పార్టిసిపేట్ అయింది, రస్నా తాగినారు. నాకు చాలా సంతోషం, నా ఫ్రెండ్స్కి అంతా చాలా సంతోషం ఉంది.